మొదటి అంశము జగద్గురువులుని అర్థం చేసుకోవడానికి అంటే గీత ద్వారా జగద్గురువుని ఎట్లా అర్థం చేసుకుంటాం. గురుత్వం అంటే మొత్తం గీత చదువుకున్నాక ఒక మనిషి ఎలాగ తయారవ్వాలి అంటే స్థితప్రజ్ఞుడు, అది అక్కడ చెప్పేది. అంటే జీవన్ముక్తుడు, అద్వితీయమైన స్థితి వారికి లభిస్తుంది అది అన్నమాట. మనిషి ఎలా అవుతాడు అంటే స్థితప్రజ్ఞుడే అవుతా అవ్వాలి. అది జగద్గురువు యొక్క ఆదేశ ప్రకారం అద్వైతాన్నే మనం తెలుసుకుంటున్నాం. అదే కృష్ణ పరమాత్మ జగద్గురువులు మనకి గీత రూపంలో ఉపదేశం ఇచ్చారు. దాన్ని ఆధారం చేసుకొని మన శృంగేరి పరంపరలో శంకర పరంపరలో వచ్చిన కొందరు గురువుల గురించి కొన్ని శ్లోకాలు చెప్పుకుంటూ వారి యొక్క గురు లక్షణాలు ఎంత గొప్పగా ఉన్నాయి, సమయం ఉన్నప్పుడు వారి యొక్క సందర్భానుసాత్తు వారి శిష్యుల యొక్క వాత్సల్యాన్ని వారి గురువుల యొక్క దృష్టితో ఎట్లా ఉందో ఒక రెండు మూడు చూసుకునే ప్రయత్నం చేస్తూ ప్రారంభిస్తున్నాము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇది అందరికీ సుపరిచితమైన శ్లోకమే గీతలో. ఎక్కడెక్కడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో అక్కడ నేను అవతరిస్తాను ధర్మాన్ని చక్కదిద్దడానికి అని కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నారు. అట్లాగే మనం ఆ గీత ఎలా పుట్టింది అన్నప్పుడు ఆ మహాభారత మహాయుద్ధంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ద్వాపర యుగంలో, ద్వాపర యుగాంతంలో ఇంకా చెప్పాలి అంటే ఆ రెండు ఆ సైన్యాల మధ్యలో, అంటే యుగం యుగ సంధిలో, అంటే ద్వాపరం నుంచి కలియుగం వచ్చే సంధి, అట్లాగే అటు ధార్తరాష్ట్రులు పాండవులు వారిద్దరి మధ్యలో శోకమోహాల మధ్యలో అహం మమ అని కొట్టుముట్టాడుతున్న అర్జునుడు ఒకవైపు, అటు అహంకారమే గొప్పది అని బాగా విర్రవేగుతున్న దుర్యోధనుడు దుర్యోధనుడు వాళ్ళలాంటి వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు ఈ గీత అన్నది ప్రారంభమైందనమాట. అంటే ఇక్కడ రెండిటి మధ్యలో రెండిటి మధ్యలో అని ఎందుకంటున్నాము అంటే రెండు కానిది అక్కడ మధ్యలో ఒకటి ఉంది అని తెలుసుకోవడానికి అనమాట. రెండు పూసల్లో ఒక తాడు ఉంది, సూత్రే మణిగణార్నివ అని పరమాత్మే చెప్పారు. రెండు కానిది ఒకటి అంటే అన్నప్పుడే అది అద్వైతం అని అక్కడ తెలిసిపోతుంది మనకి. అలాంటిది అలాంటి సందర్భంలో కృష్ణ పరమాత్మ వచ్చి ధర్మాన్ని చక్కదిద్ది సకల జనులకి శ్రేయో శ్రేయస్సు కలగడానికి ఈ గీతను కూడా బోధించి ఉన్నారు. అదే సంఘటన మనం చూస్తే కలియుగంలో మనకి ఎవరు దైవం, పరమాత్మ ఎలా వచ్చారు అంటే శంకర భగవత్పాదులు కింద వచ్చారు అని నిర్మోహమాటంగా మనం ధైర్యంగా గర్వంగా కూడా చెప్పుకోవాలి. ఎందుకు అంటే అక్కడ మరి ఈయన శివుడు అవతారమా, ఎందుకంటే ఇక్కడే చెప్పుకున్నాం మనం శంకర శంకర సాక్షాత్ అని చెప్పి ఆది శంకరాచార్యుల వారు సాక్షాత్ ఆ శివుడు ఎలా అవుతారు అని. మరి ఇక్కడ నారాయణుడు చెప్పారు కదండి అంటే మనకి ఎప్పుడు అద్వైతంలో మన ఆచార్యులు వేద హృదయమైన ఈ శివకేశవుల అభేదాన్నే మనకి చెప్పారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, అదే మనకి అలవాటు చేసుకోవాలి. భేద దృష్టి భ పరమాత్మ యొక్క సగుణ రూపాల్లోనే కనపడితే ఇంకా వాడికి ఎప్పుడు తరిస్తాడు మనిషి? ఏ సిద్ధాంతం అయినా అవ్వండి, ఏ ఏ ఆశ్రమంలో అయినా ఉండనివ్వండి, వాళ్ళు పరమాత్మ వేదం చెప్పిన దేవుళ్ళల్లోనే వాళ్ళకి భేదం కనపడుతుంటే అంటే వేదాన్ని కొంత భాగం వారు నమ్మనట్టే కదా, ఒక రకంగా వారిని ఆస్తికులు అన్నట్టే. అట్లా చూస్తే పూర్తి వేదాన్ని నమ్మిన వాడే ఆస్తికుడు అవుతాడు. తర్వాత వాళ్ళ సిద్ధాంతము దాని చర్చ సరే అది పక్కన పెట్టి ఈశ్వరుడే సాక్షాత్తు మనము శంకర దిగ్విజయాలు చూస్తే ఈశ్వరుని సాక్షాత్తు ఇంద్రాది దేవతలు అందరూ వెళ్ళి కోరగా ఇలా ధర్మానికి గ్లాని కలుగుతోంది, కర్మలన్నీ నశించిపోతున్నాయి, సరిగ్గా ఎవరు నిర్వర్తించట్లేరు అని ప్రార్థించగా పరమేశ్వరుడే నేనే శంకరాచార్యుల వారి అవతారంలో వస్తాను అని చెప్పి వారు మనకి అవతారం తీసుకొని మనల్ని అందరి అనుగ్రహించడానికి వచ్చి ఉన్నారు. అందుకే మనము ఆ శంకరాచార్యుల వారిని జగద్గురువు అంటాం. వారు చేసిన పని ఏమిటి అంటే, ఇందాక జగద్గురువుల మాటల్లోనే విన్నాం, కర్మ, జ్ఞానము, భక్తి ఇవన్నీ సమన్వయము చేశారు. ఏదైతే భగవద్గీతలో మూడు మూడు షట్కాల కింద ఆరు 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 అధ్యాయాల కింద చెప్పబడింది కర్మ, భక్తి, జ్ఞానము. అవే అందరికీ తెలియక కర్మ ఒకటి చేస్తే సరిపోతుంది అన్న శ్లోకాలు ఉన్నాయి, కర్మ చేసి తీరాలి అని, అది యథార్థం కూడా. కానీ భక్తి ఉంటే చాలు, నన్ను శరణాగతి పొందితే చాలు అని చెప్పిన శ్లోకాలు ఉన్నాయి. ఆ భాగమే పట్టుకోవడం. కొందరు జ్ఞానులు ఉంటారు, అన్నీ విడిచిపెట్టి నా దగ్గరే ఉండు, జ్ఞానము తెలుసుకో, జ్ఞాని నా స్వరూపమే అని చెప్పినవి ఉన్నాయి. కొన్ని కొన్నే చదువుకొని అవి ఎలా సమన్వయం చేసుకోవాలో అర్థం కాకుండా ఎవరి సిద్ధాంతము ఎవరి సంస్థలు వాళ్ళు స్థాపించుకుపోయి వాళ్ళదే గొప్ప సిద్ధాంతము అన్న భావనతో ఉండేవారు అప్పట్లో. కానీ శంకరాచార్యుల వారు వ్యాసుడు హృదయము, కృష్ణ హృదయాన్ని అర్థం చేసుకొని చక్కగా మనకి ప్రస్థానత్రయానికే భాష్యాన్ని అందించారు. దానిలో ముఖ్యంగా కర్మలు కూడా మనం ఎలాగ చేసి తరించాలి, ఎందుకంటే రెండు విధాలుగా సృష్టి క్రమం ఉంటుంది, మనం చూస్తాం అది కాసేపట్లో. ఇవాళ భాష్యం చెప్పేటప్పుడు ఇంకా దానికి భూమికా భాష్యం ఇచ్చారు శంకరాచార్యులు వారు. అప్పుడు సృష్టి ఎలా జరిగింది, ఎలాంటి మార్గములు ఉన్నాయని అక్కడ చూస్తాం. సంక్షేపంగా చూడాలంటే కర్మ మార్గము, జ్ఞాన మార్గము అని రెండు ఉంటాయి. మనందరం కూడా కర్మ మార్గంకి చెందిన వాళ్ళము. జ్ఞాన మార్గం అంటే పూర్తి సన్యాసము తీసుకొని కేవలం అదే కావాలి అనుకున్నవారు. మరి మనము ఎట్లా అంటే కర్మయోగులము కావాలి. కర్మలను చేస్తూ దాని ఫలాన్ని త్యజించి, అంటే అక్కర్లేదు అవసరం లేదు అని కాదు, అది అనిత్యము అన్న జ్ఞానాన్ని తెచ్చుకొని చిత్తశుద్ధితో వాళ్ళు జ్ఞాన సంపదను, జ్ఞానాన్ని ఆర్జించుకునే ప్రయత్నం చేయాలి. మనం ఆ ఆ కోవకి చెందిన వాళ్ళం. అందుకని మనలాంటి సామాన్యులందరినీ కూడా తరింపజేయడానికి శంకరాచార్యులు వారు ఆరు మతాలను వై వైదిక హృదయమైన షణ్మత స్థాపనాచార్య అంటాం, అవన్నీ కూడా స్థాపించి పంచాయతన పూజా విధిని అవన్నీ కూడా పునరుద్ధరణ చేపించేసి ఉన్నారు. అలాగే అనేక క్షేత్రాలకు కూడా వారు దర్శించి అక్కడ ఏమి ఆచారాలు ఉన్నాయి, ఏవైనా వామాచారాలు ఉంటే వాటిని మళ్ళీ సవ్యంగా చక్కదిద్ది సమన్వయం చేసుకుంటూ అలాగ కూడా వారు ఆచారాలని అవన్నీ కూడా పునరుద్ధరణ చేస్తూ క్షేత్రాలలో కూడా నియమాలు అవన్నీ కూడా విధించి ఉన్నారు. అందుకే మనం ఏ క్షేత్రానికి పోయినా కూడా అక్కడ చూస్తే శంకరాచార్యులు వారు ఒక చోటు ఉండనే ఉంటారు ఖచ్చితంగా. వారు ఆ పునరుద్ధరణ ఏం జరిగింది అంటే అక్కడ ఒక స్తోత్రం కానీ ఒక విశేషం కానీ ఖచ్చితంగా శంకరాచార్యుల వారి గురించి చెప్పి చెప్పవలసినదే అనమాట. అలా ఉంటుంది శంకరాచార్యులు వారు. అలాగా అనేక అనేక కర్మకు సంబంధించినవన్నీ పునరుద్ధరణ చేశారు. అదే మనం చూస్తే వేదోనిత్యమధీయతాం తదుదిత కర్మస్త్వనుష్ఠీయతాం అని కూడా చెప్పి ఉన్నారు. అంటే మొట్టమొదట వారు ఉపదేశం చేస్తూ కూడా సాధన పంచకంలో వేదాన్ని నిత్యం అధ్యయనం చేసుకుంటూ దానికి తగ్గ కర్మలను చేస్తూ ఉండండి అన్నారు.
అది తెలుసుకొని చెయ్యాలన్నమాట. అందుకని వారు కర్మలను కూడా చెప్పే ఉన్నారు. కానీ ఆ ఫలంలో ఇరుక్కోకండి, ఫలాకాంక్షలు ఇరుక్కుంటే శోకమోహాలు వచ్చి తీరుతాయి. అనుకున్నవన్నీ మనకి రావు కాబట్టి, ఎందుకంటే ప్రారబ్ధం ఒకటి ఉంటుంది, ప్రారబ్ధం త్విహ భుజ్యతాం అంటారు. అందుకని ఆ ప్రారబ్ధం వల్ల అనుకున్నది సానుకూలమైన ఫలితం రాకపోతే దుఃఖహేతు అవుతుంది. ఆ ఫలాకాంక్ష, ఇది ఈ కర్మ చేస్తున్నాను దీనికి ఇట్లాగే ఉండాలి ఫలము అని అనుకున్నది నేను, అది రాకపోతే నిందించేది పరమాత్మని. ఇది ఎంత తప్పు. అందుకని ఫలాకాంక్ష నేను విడిచిపెట్టి నా కర్తవ్య కర్మలను నేను సరిగ్గా చేసుకున్నప్పుడు దాని ఫలం పరమేశ్వరుడే అధికము చేసి మరీ ఇస్తాడు అని చెప్తూ జ్ఞాన భాగంలో చూస్తే శంకరాచార్యులు వారు డెబ్బై ఐదు అవైదిక మతాలను ఖండించారు. ఇది ఎంత విచిత్రం అంటే, ఇప్పుడు ఒక సిద్ధాంతాన్ని ఎవరైనా అర్థం చేసుకోవడానికి వాడికి వాడు నేర్చుకొని చదువుకోవడానికే చాలా ఇబ్బంది, అట్లాంటి చాలా కష్టతరం. అలాంటిది జగద్గురువులు సర్వజ్ఞులు కాబట్టి శంకరాచార్యులు వారు అన్ని సిద్ధాంతాల్లో ఉన్న లోట్లు లోటుపాట్లన్నీ తెలుసుకొని వారిని వా ఎలాగ సరిదిద్దాలో కూడా వారే ఖండించి డెబ్బై రెండు అవైదిక మతాల్ని అందరినీ కూడా సమన్వయం చేసి ఒక ఛత్రంలోకి తీసుకొచ్చిన వారు శంకర భగవత్పాదాచార్యులు వారు. వారు కనుక ఆ పని చేసి ఉండకపోతే ఇప్పుడు వైదిక ధర్మం అన్నది నిలబడేదే కాదు. తర్వాత వచ్చిన ఆచార్యులు ఏదో చేశారు ఇది చేశారని ఇతర మతాలు వాళ్ళు చెప్తున్నా శంకరాచార్యులు వారు గీసిన మార్గంలోనే వారు నడవగలిగారు తప్ప, శంకరులున్న సమయానికి అసలు కర్మ అంటేనే చెవులు మూసుకుంటూ ఉండేవారు, అంత భయంకరంగా ఉండేదన్నమాట. అలాంటిది వారొకరే దేశమంతా పర్యటన చేసి ఇంత గొప్ప అద్వైత సిద్ధాంతాన్ని, కర్మలను, వైదిక ధర్మాన్ని అంతా కూడా చక్కగా ఉద్ధరించి ఉన్నారు. అది మనం చెప్పుకోవాల్సింది. తర్వాత ప్రస్థానత్రయ భాష్యము మనకు తెలుసు, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి, మనం ఇప్పుడు చెప్పుకోబోయే భగవద్గీతకు కూడా శంకరులే భాష్యం ఇచ్చారు. అది ఎందుకు ప్రామాణికమైంది అనేది జగద్గురుల మాటల్లోనే మనం విన్నాం. శంకరుల భాష్యంలో మనం చూస్తే ప్రతి పదానికి కూడా సరి అయిన అర్థం ఉంటుంది. ప్రతి శ్లోకానికి కూడా ఒక శ్లోకం నుంచి ఇంకో శ్లోకం వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నాం అట్లా అంటే దానికి అవతారిక అంటారు. అంటే ముందు చెప్పబోయే శ్లోకం ఏమి ఉద్దేశించి కృష్ణ పరమాత్మ చెప్తున్నారు అన్నది కూడా శంకరుల మాటల్లో వింటాం. అవన్నీ సమన్వయంగా ఉంటాయి. ఏదో అప్పటికప్పుడు చెప్పాలి ముక్కలు ముక్కలుగా చెప్పినట్టు శంకరుల భాష్యంలో ఉండదు, పూర్ణంగా ఉంటుంది. ఎక్కడెక్కడైతే క్లిష్టంగా జనాలకు అనుమానం వస్తుందో అలాంటి చోట వారు వై వేద ప్రమాణాన్ని కూడా చూపెట్టేవారు. ఉపనిషత్తులో ఇది ఎక్కడ రాసుంది, భారతంలో ఎక్కడ రాసుంది, పురాణ శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, అందుకే వారు అందుకు వివిధ రకాల ప్రమాణాలను కూడా చూపిస్తూ వారు అంత అద్భుతంగా భాష్యాలు అన్నిటికీ రాశారు. మనకి చక్కగా అందుబాటులో చెప్పుకోబోయేది భగవద్గీత. అక్కడ చూస్తాం మనం ఎందుకు శంకరులు అంత ఆ భాష్యాన్ని ఇస్తే ఎంత అందంగా ఉంది ఆ భాష్యము, తను ఎంత సులువుగా మనలాంటి వాళ్ళకు కూడా సామాన్యులకు కూడా అర్థమవుతుంది అన్నది మనం ఎలాగో చూస్తాం. తర్వాత ఈ ధర్మము జ్ఞానము వారు వచ్చారు వెళ్ళిపోతారు, తర్వాత ఏమిటి అని కూడా ముందే చూసి వారి కర్తవ్యంతో నాలుగు పీఠాలని నలుమూలలా కూడా భారతదేశంలో వారు స్థాపించి ఉన్నారు. అది ముందు చూపు, దూరదృష్టి అంటారు. అవి కూడా అఖండంగా అవిచ్ఛిన్నంగా ఇప్పటికి కూడా గురు పరంపర సాగుతుంది అంటే శంకరుల యొక్క తపోశక్తి మాత్రమే. అది ఖచ్చితంగా చెప్పాలి. మనము దక్షిణామ్నాయ శారదా పీఠానికి చెందిన వారము కాబట్టి ఆ జగద్గురువులకి శారదాంబకి నమస్కారం చేసుకుంటూ ఇవన్నీ కూడా దేనికి చేశారు వారు అంటే కేవలం నిస్వార్థంగా వారి యొక్క కర్తవ్యము ఏమిటి, ఈశ్వరుడు కాబట్టి అవతారం చేశారు కాబట్టి వారి కర్తవ్యం ఏమిటి, ఈశ్వరుడి కర్తవ్యం ఏముంటుందంటే యథార్థానికి ఏం లేదు. కానీ ఒకవేళ ఉండాలి అంటే ఏమిటి అంటే ఇందాకే చూశారు, ధర్మాన్ని నిలబెట్టాలి. ఆ ధర్మాన్ని నిలబెట్టడానికే వారు అవతారం తీసుకున్నారు, అది చక్కదిద్దాలి, ఇది అది ధర్మం కొనసాగించాలని పీఠాలని కూడా స్థాపించి ఉన్నారు. ఒక్కసారి ఆ పీఠాల గురించి కూడా చూస్తే తూర్పున గోవర్ధన పీఠము ఒరిస్సా, అక్కడ ఋగ్వేదానికి సంబంధించిన ప్రజ్ఞానం బ్రహ్మ, దానికి హస్తామలకాచార్యులు వారని వారి ప్రధాన నలుగురు శిష్యుల్లో ఒక ఆయన అక్కడ నియమించి ఉన్నారు. దక్షిణ పదంలో శారదాపీఠం శృంగేరి కర్ణాటకలో ఉన్నది, యజుర్వేదీయమైనది, అహం బ్రహ్మాస్మి దానికి మహావాక్యము, సురేశ్వరాచార్యులు వారు మొట్టమొదటి పీఠాధీశ్వరులు. పడమర కాళికాపీఠం ద్వారకా గుజరాత్లోది, సామవేదీయమైన తత్వమసి మహావాక్యము దానికి చెందినది, పద్మపాదాచార్యులు వారు దానిలో మొట్టమొదటి పీఠాధిపతులు. తర్వాత ఉత్తరాన జ్యోతిష్ మఠ్ బదిరి, అక్కడ ఉత్తరాంచల్లో అథర్వవేదానికి సంబంధం సంబంధమైన అయమాత్మా బ్రహ్మ అన్నది మహావాక్యం అక్కడ దానికి చెందినది. దానిలో మొట్టమొదటి పీఠాధీశ్వరులు కింద విరాజిల్లిన వారు తోటకాచార్యులు వారు. వీరు ప్రథమంగా చూస్తే ధర్మార్థ కామ మోక్షముల, నాలుగు వేదముల, నాలుగు దిక్కుల అన్నట్లు నలుగురు పీఠాధీశ్వరులు ని వారు నియమించి ఉన్నారన్నమాట. అందుకే శంకరులు చతుర్భి సహిత శిష్యైహి అంటాం అన్నమాట. నలుగురు శిష్యులతో ముఖ్యంగా వారు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విచిత్రం చూస్తే ఈ నాలుగు పీఠాలకు కూడా వారేమి ఆ శంకరాచార్యులు వారి పేట పేరేం పెట్టుకోలేదు. అంటే మనం ఏదైనా పెట్టుకుంటే ఒక చిన్న ఇల్లు ఏదైనా రాసుకుంటా ఏదైనా పెట్టుకున్నా, ఒక షాప్ పెట్టుకున్నా ముఖ్యంగా మన పేరో మనకి తెలిసిన వాళ్ళ పేరో పెట్టుకునే ప్రయత్నం చేస్తాం. అంటే ఆ అహం మనకి కావాలి, ఆ షాపు పేరో లేకపోతే ఏదన్నా. కానీ శంకరులు అలా ఏది పెట్టలేదు. శంకర పీఠాలని మనం అంటున్నాం, వారు ఇవన్నీ శంకర పీఠాలని వారు ఎప్పుడు అనలేదు. తర్వాత వచ్చినవి కూడా గోవర్ధన పీఠం, శారదా పీఠం అని అక్కడున్న దేవత పేర్లు వచ్చేటట్టు ఆ స్థలానికి సంబంధించిన పేరు పెట్టారు తప్ప సురేశ్వర పీఠమనో హస్తామలక పీఠమనో ఇట్లా పెట్టలేదు. అంటే శంకరులు చేసిన పని కూడా ఎంత నిస్వార్థముగా ఉన్నది అన్నది మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చేసి మాకు ఒక పీఠం ఉంది, దాని పేరు ఏమిటంటే మా మా పీఠంలో ఉన్న మొట్టమొదటి పీఠాధిపతులు, అక్కడ నుంచి మాది కొనసాగించిందని చెప్పుకున్నారనుకోండి. ఇక్కడ చూడండి శంకరులు ఎలాంటి పని చేశారో, అంత చేసిన అవిచ్ఛిన్నంగా ఉన్నా కూడా పరంపర పేర్లు ఎవరు తీసుకోలేదు వారు. మాదే ఇది, మాదే పీఠము అని. అంటే అంత నిస్వార్థమైన పని ఎవరు చేయగలరు? జగద్గురువులు కాబట్టి కేవలం వారి వల్ల మాత్రమే అది జరిగింది తప్ప వేరే వాళ్ళది తీసుకొని చేద్దామంటే అది వచ్చేది కాదనమాట. అది అదొక గొప్ప లక్షణాన్ని శంకరాచార్యుల వారిని చూసి మనం నేర్చుకోవాలి. అంత అలాగే ధర్మాన్ని నిలబెట్టే ప్రయత్నం మనం కూడా మన వంతు చేయాలి. అది ఎట్లాగో అన్నది గురువులే చెప్పారు. అది ఆచరించడమే మనం ధర్మాన్ని రక్షించడం, అప్పుడు ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అవతీర్ణశ్చ కాలట్యాం కేదారేంతర్హితశ్చయ చతుష్పీఠ ప్రతిష్టాత జయతాత్ శంకరో గురువు అని కాలట్టిలో వారు అవతారం ఉండి తర్వాత కేదార్నాథ్లో అవతారం చాలించి ఉన్నారు. వారు నాలుగు పీఠాలని ప్రతిష్ఠించి ఉన్న శంకరాచార్యులు మన గురువు గారు జగద్గురువులు వారు, వారికి అందరం నమస్కారం చేసుకుంటున్నాము. తర్వాతది పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.